హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనం ప్రతిసారి కొబ్బరికాయ దేవుడి ముందు కొడుతూ ఉంటామండి. ఆ కొట్టిన కొబ్బరికాయని ఎప్పుడు టిఫిన్స్లోకి చట్నీ చేసుకుంటాము. అలా కాకుండా కొబ్బరి లడ్డూలు కూడా చాలా బాగుంటాయండి. మేము ఇంట్లో రెండు కొబ్బరికాయలు కొట్టాము. ఆ కొబ్బరికాయల్ని ఎప్పుడూ చట్నీ చేస్తాను, కానీ ఇప్పుడు వెరైటీగా ఒక స్వీట్ చేద్దామనేసి ఇలా మొత్తం పీల్ తీసి పక్కన పెట్టుకున్నాను. కొబ్బరి చిప్పలలో నుంచి కొబ్బరి తీయటం చాలా కొంచెం కష్టంగానే ఉంటుందండి. జాగ్రత్తగా తీయాలి, లేకుంటే చేతులు కోసుకుపోతుంటాయి. ఫస్ట్ కొబ్బరి చిప్పల్ని పైన కొంచెం కొట్టి అప్పుడు తీస్తే తొందరగా వస్తుందండి, లేకుంటే వేడి చేసినా తొందరగా వస్తుంది. ఇలా ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి, అప్పుడే మిక్సీ పాడవకుండా తొందరగా మెదుగుతుంది. నేనైతే ఇలా చేస్తానండి. మీరు కొబ్బరి చిప్పల్లో నుంచి కొబ్బరి ఎలా తీస్తారో కామెంట్ పెట్టండి. అలానే కొబ్బరి లడ్డూలు మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి. ఇలా మిక్సీ పట్టి తొందరగా అయిపోతుందండి. ఇలా అయితే కొబ్బరి తీయటం ఒకటే కొంచెం లేట్ ప్రాసెస్, మిగతా అన్నీ తొందరగా అయిపోతాయి. వెంటనే తింటే చాలా స్వీట్గా బాగుంటున్నాయండి లడ్డూలు. ఓ ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి వేడయ్యాక మనం కొబ్బరి తురుము వేయాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడి వేయాలి. నెయ్యి కరిగితే చాలండి. నెయ్యి కరిగిన తర్వాత పచ్చి కొబ్బరి పొడి మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసేయాలి. వీడియోలో చూపిస్తున్నలాగా వేసి గ్యాస్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుందండి. లో టు హై ఫ్లేమ్లో తిప్పుకుంటూ మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కొబ్బరి పొడి అనేది వేయించడంలోనే కొబ్బరి లడ్డు టేస్ట్ అనేది ఉంటుందండి.
హై ఫ్లేమ్లో అస్సలు వేయించొద్దు, గట్టిగా అయిపోతాయి, టేస్ట్ ఉండవండి, ఎండు కొబ్బరి లడ్డూల్లాగా ఉంటాయి. అందుకని పచ్చి కొబ్బరిని ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లో వేయించినట్లయితే మంచిగా మెత్తగా టేస్టీగా ఉంటాయి. ఈ లోపల ఇలాచీని దంచి పక్కన పెట్టుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి కొబ్బరి పొడిని. అలానే బెల్లం కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పుల కొబ్బరి పొడికి ఒక కప్పు బెల్లం వేస్తే సరిపోతుందండి. ఇలాచీని దంచి పక్కన పెట్టుకున్నాను. అడగంటకుండా తిప్పుతూనే ఉండాలండి, అలా అయితేనే రుచిగా వస్తుంది కొబ్బరి లడ్డు. బెల్లం ఒక కప్పు వేయాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కొబ్బరి పొడి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న బెల్లంని వేయాలి. అచ్చం బెల్లమే కాకుండా కొద్దిగా రెండు కప్పులకి ఎగస్ట్రా ఉందండి, అందుకనేసి నేను కొంచెం చక్కెర వేస్తున్నాను. చక్కెర బెల్లం టేస్ట్ రెండు బాగుంటాయి. చక్కెరని స్కిప్ చేయొచ్చు, అచ్చం బెల్లం వేసి చేయొచ్చు. కొంచెం చక్కెర వేస్తే వేస్తే కొంచెం టేస్టు బాగుంటుంది. అందుకని కొంచెం బెల్లం వేసిన తర్వాత ఫస్ట్ బెల్లం కరిగిందాక కుక్ చేయాలి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే గంట బిల్లును కూడా కొట్టండి. మరిన్ని వీడియోస్ వస్తాయి, లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, అలానే లైవ్స్ ఉన్నాయండి. ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బిల్లును కొట్టడం మర్చిపోమాకండి. ఇలా బెల్లం మొత్తం కరిగేంత వరకు వేయించాలి. బెల్లం మొత్తం కరిగిందండి. కొంచెం చక్కెర వేసాను. చక్కెర కూడా కరిగేంత వరకు వేయించాలి. తిప్పకపోతే అడుగంటుతుందండి. నేను మొత్తం సిమ్లోనే చేశాను, అందుకని కొంచెం టైం పట్టిందండి. మీకు సిమ్లో చేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అని చూపించడం కోసం ప్రతి ఒక్క నిమిషం ప్రతి ఒక్క సెకండు చూపిస్తున్నాను. అంటే మొత్తం కుక్ అయ్యి అది మొత్తం వీడియో తీసానండి, ఒక్కటి కూడా స్కిప్ చేయలేదు. ఎంతసేపు అయితే పట్టిందో అంతసేపు వీడియో తీసానండి. చూసారా, మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా మొత్తం తయారయ్యేంత వరకు కలుపుతూ లాస్ట్లో మనం దంచిపెట్టుకున్న ఇలాచి పౌడర్ వేయాలి.
ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వేయించాలి. అంతే అండి, కొబ్బరి లడ్డు రెడీ అయిపోతుంది. తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. త్వరగా అయిపోతుందండి మిక్సీ పట్టడం కాబట్టి. అదే తురమడం అయితే కొంచెం లేటు పడుతుంది, కానీ మిక్సీ పట్టాలి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టామనుకోండి త్వరగా అయిపోతుంది. వేయించడం వరకే కాబట్టి రుచి కూడా సేమ్ ఉంటుందండి. తురిమితే ఎలా చేస్తామో లడ్డు అలానే ఉంటుంది టేస్ట్. మరీ మెత్తగా పట్టొద్దండి కొబ్బరి పొడి, అలానే బరకగా పట్టొద్దు, తురిమినట్టు పట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా లడ్డు చుట్టుకోవడమేనండి. ఎంతో టేస్టీగా కొబ్బరి లడ్డు రెడీ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. వేడిగా వండినప్పుడు కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత అయినా ఈ లడ్డు చుట్టుకోవచ్చు. నా ఛానల్లో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఇలా వన్ బై వన్ లడ్డు చుట్టుకోవాలి. నెయ్యి కూడా వేసాం కదండి, ఆ నెయ్యి కొంచెం మనకి కనపడుతుంది చేతికి అంటుకొని. నెయ్యి ఫ్లేవరు, పచ్చి కొబ్బరి ఫ్లేవరు, స్వీట్నెస్ చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసినంతసేపు పట్టదండి తినడానికి, అంత టేస్ట్గా ఉంటాయి. టూ డేస్ తిన్నాము మేమైతే. షాపుల్లో కంటే ఇంట్లో చేసుకొని తింటే ఆ టేస్టే వేరుంటుందండి.
డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువగా తింటే ఫ్యాట్ అవుతారు. అందుకని డైలీ ఒకటి తినడం వల్ల మనకి ప్రోటీన్స్ అన్నీ మంచిగా పుష్కలంగా అందుతాయి.
పెద్ద లడ్డు చుట్టుకుంటే వెంటనే అయిపోతాయని చిన్న చిన్న లడ్డూలు చుట్టామండి. అంటే చిన్న చిన్నవి అయితే తినడానికి ఈజీగా ఉంటుంది.
ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటాయి, బయటైనా వన్ మంత్ వరకు ఉంటాయండి. వాటర్ ఏమీ తగలకుండా చేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ ఒకటి తింటే చాలా హెల్దీ కూడా అండి. ప్రోటీన్స్ బాగా అందుతాయి, బలం కూడా. డైలీ ఒక కొబ్బరి లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిదండి. స్వీట్నెస్ కొంచెం తగ్గించుకొని బెల్లం వేసుకొని చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఓకేనండి, thank you for watching. Bye అండి.